Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండే చట్నీ పౌడర్ను ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. నేను చేసిన విధంగా ఇలా చేశారంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి వాడుకోవచ్చు. డైలీ మనం టిఫిన్స్లోకి చట్నీ చేసుకోవాలంటే ఇబ్బందిగానే ఉంటుంది కాబట్టి ఒకేసారి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే టైం చాలా సేవ్ అవుతుంది. నేను ఇక్కడ మీకు పుట్నాల పౌడర్ని చేసి చూపిస్తున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు వరకు వేరుశనగ గుళ్ళు తీసుకుని వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకుని రెండు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే లాస్ట్లో ఒక పావు కప్పు వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. జీలకర్ర త్వరగా మాడిపోతుంది కాబట్టి ముందు యాడ్ చేయకూడదు. ఇవన్నీ బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. అలాగే వెండుమిర్చిని 12 to 15 వరకు తీసుకోండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. అలాగే ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. బాగా కడిగి ఆరబెట్టిన కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడిపోకుండా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు వేపిన శనగపప్పుని ఒక 200 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. పల్లీలు ఇవి సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేను పుట్నాల పౌడర్ చేస్తున్నాను కాబట్టి పుట్నాలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ సపరేట్గా ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి. మనకి పౌడర్ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, అన్నీ ఇలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పౌడర్. ఇవన్నీ వేడి ఆరిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని బాగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల ఇంకొద్ది రోజులు ఎక్కువ నిల్వ ఉండే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మొత్తం ఒకేసారి మిక్స్ చేయకుండా హాఫ్ హాఫ్ యాడ్ చేసుకున్నారంటే ఇంకా మెత్తని పౌడర్లా తయారవుతుంది. బాగా మెత్తగా పౌడర్ అయితేనే మనకి చట్నీ బాగుంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. నేను ఇందులో వెల్లుల్లి కానీ చింతపండు కానీ అలాగే తాలింపు కానీ వేయలేదు. మీరు పోపు వేసుకునైనా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడు పోపు వేసుకుంటాను, ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అలా అయితే. చూసారు కదా, ఒకసారి ఇలా చేశారంటే మీకు నెల రోజుల పైనే నిల్వ ఉంటుంది. వీడియో నచ్చింది కదా, అయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.